పిసినారి నక్క. ఒక సుందరమైన పచ్చటి అడవిలో జంబు అనే పిసినారి నక్క ఉండేది. నలుగురిలోనికి వెళ్తే తను వదిలే గాలి వేరేవారు పీల్చుకుంటారేమో అని ఆలోచించేంత పిసినారిది ఆ నక్క. అదే అడవిలో ఒక జింక కిరాణా షాప్ నడుపుతూ ఉండేది. అడవి మధ్యలో ఉన్న కిరాణా షాప్లో కూర్చుని ఆ జింక, తీయటి చక్కెర, ఘుమఘుమలాడే మసాలా దినుసులు, కందిపప్పు, నెయ్యి, బెల్లం అన్నీ ఉన్నాయి. రావాలమ్మా రావాలి అంటూ ఆ జింక ఎప్పుడూ అరుస్తూ ఉండేది. ఒకరోజు పిసినారి నక్క జింక దగ్గరికి వచ్చింది.
ఏమోయ్ జింకా, నాకు ఈ గ్లాసు నిండా నెయ్యి కావాలి.
నక్కగారు, మీరు మీరు నెయ్యి కొంటున్నారా? ఆకాశం భూమి కలిశాయా ఏంటి?
చాలే నీ బడాయి. నేను రూపాయి కూడా ఖర్చు పెట్టను అనే కదా నీ ఉద్దేశం? దాన్ని పొదుపు అంటారు.
మనకి కావలసినంత ఖర్చు పెట్టి మిగిలినవి దాస్తే పొదుపు అంటారు. మనం తినడానికి కూడా ఆలోచించి దాచిపెడితే పిసినారితనం అంటారు అని జింక బాగానే ధీటుగా సమాధానం చెప్పింది.
సర్లే, నీతో నాకెందుకు గాని ఈ గ్లాస్లో నెయ్యివ్వు
అంటూ గ్లాస్ అందించింది. జింక ఆ గ్లాస్ నిండా నెయ్యి ఇచ్చింది.
ఏమోయ్, నీ దగ్గర ఎంత నెయ్యి కొన్నాను, కాస్త కూడా కొసరు పెట్టవా?
ఏమండి, గ్లాస్ నిండా నెయ్యి ఉంది, ఇంక కొసరు దేంట్లో వెయ్యాలి?
ఇవ్వాలి అని ఉండాలి కాని ఎందుకు ఇవ్వకూడదు?
అయ్యో, నిజంగా నా దగ్గర వేరే పాత్రలు కూడా లేవండి. కావాలంటే మళ్ళీ రండి, ఇస్తాను.
వద్దులే, వచ్చేసరికి నీ మనసు మారిపోతుంది. నా నోట్లో వెయ్యి, తీసుకెళ్తా
అనగానే జింక తల చుట్టూ చుక్కలు తిరిగాయి. నక్క పిసినారితనానికి ఇది పరాకాష్ట అనుకుని జింక అలాగే నక్క నోట్లో నెయ్యి పోసింది. నక్క ఒక చేత్తో నెయ్యి గ్లాస్, నోటి నిండా నెయ్యితో అష్ట కష్టాలు పడి ఇంటికి వెళ్తుంటే అడవిలో జంతువులన్నీ నవ్వుకున్నాయి. ఒకరోజు నక్కకి పని ఉండి సింహం దగ్గరికి వెళ్ళి పని ముగించుకొని ఇంటికి బయలుదేరింది. దారిలో ఏనుగు ఇంటి నుంచి గుత్తి వంకాయ కూర గుమగుమలు నక్కకి వచ్చాయి.
ఆహా, దాల్చిన చెక్క యాలకులు నూరిన వాసన ఎంత బావుందో. గుత్తి వంకాయ కూర తిని చాలా రోజులైంది.
అనుకుని ఇంటికి వెళ్ళింది.
ఈరోజు ఏ పని పెట్టుకోకుండా గుత్తి వంకాయ కూర చేసుకుని తినాలి
అని గుత్తివంకాయ కూర చేయడం మొదలుపెట్టింది. వాసన బయటికి వెళ్తుందేమో అని కిటికీలు తలుపులు అన్నీ మూసేసింది. కొద్దిసేపటికి గుత్తివంకాయ కూర తయారయ్యింది. ఇక తిందాం అనుకునే సమయానికి ఎవరో తలుపు కొట్టిన శబ్దం వినపడింది.
అబ్బా, ఇప్పుడే రావాలా
అంటూ గుత్తివంకాయ కూరని దాచేసి తలుపు తీసింది. ఎదురుగా కుందేలు నిలబడి ఉంది.
అరే జంబు, ఎలా ఉన్నావురా? నేను లంబుని.
లంబు, నువ్వా? నువ్వెందుకు వచ్చావు? అదే ఎప్పుడొచ్చావు?
అని తడబడుతూ నక్క అడిగింది.
పక్క అడవిలో పని ఉంటే వచ్చాన్రా. దారిలో నిన్నొకసారి చూసిపోదామని ఇలా వచ్చాను.
అవునా, ఇప్పుడు బయలుదేరితే వెళ్ళిపోవచ్చులే, వెళ్ళు వెళ్ళు.
పనిదేముందిలేరా, రేపైనా చూసుకోవచ్చు. నిన్ను కలిసి చాలా రోజులైంది కదా, ఈరోజు రాత్రి నీతోనే ఉంటాను
అని పట్టుబట్టాడు. దాంతో నక్కకి కుందేలును ఇంట్లోకి తీసుకెళ్లక తప్పలేదు. ఇద్దరూ ఇంట్లో కూర్చొని చిన్ననాటి విషయాలన్నీ మాట్లాడుకుంటున్నారు. నక్కకేమో మనసంతా గుత్తివంకాయ మీదే ఉంది
ఈ కుందేలు ఎప్పుడు వెళ్తుంది
అని ఆలోచిస్తూనే ఉంది
సరేరా, ఇంట్లో భోజనం కూడా లేదు, రాత్రిపూట నేను తినను కూడా. నువ్వెళ్ళి హోటల్లో తిను, నేను మనిద్దరం పడుకోవడానికి పడక ఏర్పాటు చేస్తాను
అని చెప్పింది. మనసులో ఏమో కుందేలుని పంపించి తనొక్కతే గుత్తివంకాయ తినాలని కోరిక
లేదురా, నిన్ను చూసిన ఆనందంలో నాకు ఆకలి వేయట్లేదు
అని కుందేలు భీష్మించుకుని కూర్చుంది. నక్క చేసేదేం లేక ఒప్పుకుంది. నక్క కుందేలు మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ నిద్రపోయాయి. అర్ధరాత్రి నక్క నిద్రలేచి గుత్తివంకాయ దగ్గరికి వెళ్లడానికి ప్రయత్నిస్తుండగా కుందేలు నిద్రలేచింది.
ఏంటి జంబు, ఎక్కడికెళ్తున్నావు?
అని నిద్రపోతూ అడిగింది.
అది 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 దాహంగా ఉంటేను
అని చెప్పి చేసేదేం లేక పడుకుంది. ఉదయాన్నే లంబూ జంబూ నిద్రలేచారు
సరేరా, జాగ్రత్తగా వెళ్ళిరా.
అంటూ నక్క కుందేలుకు చెప్పింది.
అదేంట్రా, లేక లేక వచ్చాను, ఆ మాత్రం బస్టాండ్ దాకా రాలేవా?
అని దీనంగా అడిగింది. దాంతో నక్క కాదనకుండా బయలుదేరింది. బస్టాండ్లో పావురం హోటల్ నడుపుతూ ఉంది.
జంబు, మనిద్దరం కలిసి భోజనం చేసి ఎన్ని రోజులైందిరా, పదరా తిందాం
అంటూ కుందేలు నక్కని ప్రేమగా అడిగింది.
రే, ఖర్చు నాదేరా.
అని కుందేలు చెప్పగానే ఉచితంగా వస్తుందని నక్క కాస్త ఆశపడింది. ఊరికే వచ్చేది కాదనడం ఎందుకు అని నక్క కుందేలుతో కలిసి భోంచేసింది. కుందేలును త్వరగా సాగనంపి పరిగెడుతూ పరిగెడుతూ ఇంటికి వచ్చింది.
తను దాచిపెట్టిన గుత్తి వంకాయను చూసింది. అది గుమగుమలాడుతూ అలాగే ఉంది.
అబ్బా, గుత్తొంకాయ కూర అలాగే ఉంది
అనుకుని జంబు చాలా తృప్తిపడింది.
ఇప్పుడే భోంచేశాను. ఇప్పుడు తింటే చాలా తక్కువ తింటాను. కాసేపు నిద్రపోయి తర్వాత బాగా తృప్తిగా తింటాను
అనుకుని నక్క కాసేపు చెట్టు కింద పడుకుంది. కొంచెం అలసట వల్ల నక్కకి బాగా నిద్రపట్టింది. సూర్యుడు నడినెత్తికి వచ్చే సమయానికి నక్కకి మెలకువ వచ్చింది.
అబ్బా, బాగా నిద్ర పట్టేసింది. ఇప్పుడెళ్ళి ప్రశాంతంగా తింటే అదిరిపోతుంది
అనుకుని నక్క ఇంట్లోకి వెళ్ళింది. ఇంట్లోకి వెళ్ళి చూడగానే నక్క గుండె పగిలినంత పనయ్యింది. ఎందుకంటే ఆ గుత్తి వంకాయ కూర పాత్ర ఖాళీగా ఉంది. దూరం నుంచి మియావ్ మియావ్ అంటూ శబ్దం వినపడింది.
ఒసేయ్ పిల్లిదానా, నా గుత్తి వంకాయ కూర తింటావా? నిన్ను చంపేస్తానే
అంటూ లబో దిబోమంటూ నక్క అడవిలోకి పరిగెత్తింది.
మోసకారి నక్క. కాకులు దూరని కారడవి కాదు, చీమలు దూరని చిట్టడవి కాదు. పచ్చటి చెట్లతో కళకళలాడుతూ ఉండే అరణ్యంలో చాలా రకాల జంతువులు మరియు పక్షులు కలిసిమెలిసి నివసిస్తూ ఉండేవి. ఆ అడవిలో ఒక కాకి ఉండేది. అది రోజు నిద్రలేచి అరణ్యమంతా తిరుగుతూ జింక, కుందేలు లాంటి జంతువులని పలకరిస్తూ ఉండేది. తర్వాత అరణ్యంలో తిరిగి ఆహారం తిని తర్వాత ఇంటికి వెళ్ళేది. కాకి అంత మంచిదే, కాని పొగడ్తలకు మాత్రం పొంగిపోయేది. ఒకరోజు కాకి మరియు కుందేలు నది దగ్గర ఆడుకుంటూ ఉండగా అక్కడికి జింక వచ్చింది. కాకి మిత్రమా, ఊరంతా తిరిగాను, కాని నాకు సాయం ఎక్కడ దొరకలేదు. సాయమంటే గుర్తొచ్చేది నువ్వే. నాకు నీ రవ్వల నెక్లెస్ కావాలి. ఒక పెళ్లి ఉంది, వెళ్ళి వచ్చి ఇచ్చేస్తాను అనగానే కాకి కాసేపు ఆలోచిస్తుంది. మన అడవిలో ఏనుగు ఎంత ధనవంతుడైనా ఆయన్ని సాయం అడగలేము. నీలాగా పెట్టే మనసు కూడా ఉండాలి కదా అని పొగడ్తలు మొదలుపెట్టింది. కాకి ఆ పొగడ్తలకి పొంగిపోయింది. ఇదంతా కుందేలు చూస్తుంది. కాకి తన దగ్గరున్న రవ్వల నెక్లెస్ తీసి జింకకిచ్చింది. జింక వెళ్లిపోయిన తర్వాత కుందేలు, కాకి మిత్రమా, సాయం చేసే గుణం మంచిదే, కాని పొగడ్తలకు మునిగిపోయి మన స్తోమతకి మించి చేయకూడదు అని చాలా మంచిగా చెప్పింది. కాని ఆ మాటలు కాకికి ఎక్కలేదు. ఎవరు నిన్ను నిజంగా అభిమానిస్తారో, ఎవరు అవసరానికి పొగుడుతున్నారో తెలుసుకో అని మంచి సలహా ఇచ్చింది. కాకికి మాత్రం ఆ మాటలు చాలా చెడుగా అనిపించాయి. నీకు నేనంటే అసూయ, అందరూ నన్ను పొగుడుతుంటే నీకు ఈర్ష్యగా ఉంది, అందుకే నువ్విలా మాట్లాడుతున్నావు అంటూ చాలా కోపంగా చెప్పి వెళ్ళిపోయింది. కుందేలు చాలా బాధపడింది. ఏమి చేయలేక మౌనంగా ఉండిపోయింది.
కాకి మాత్రం ఎంతో హాయిగా అరణ్యమంతా తిరుగుతుంది. చాలా జంతువులు, పక్షులు కాకి గుణాన్ని కనుక్కుని వాటి అవసరాలకు కాకిని పొగుడుతూ ఉండేవి. కాకి వాటికి పొంగిపోతూ ఉండేది. ఇదంతా కుందేలు గమనిస్తుంది కాని కాకికి ఏం చెప్పలేకపోయింది. ఒక శనివారం రోజు కాకి రోజంతా ఉపవాసం మొదలుపెట్టింది. అన్ని జంతువులు, పక్షులు తింటున్నా కాకి మాత్రం ఆ రోజంతా ఏమి తినకుండా ఉండిపోయింది. తర్వాత రోజు ఉదయం కాకి నిద్రలేవగానే విపరీతంగా ఆకలి వేయడం మొదలుపెట్టింది. అబ్బా, కడుపు మండిపోతుంది, త్వరగా ఏదైనా తినాలి అని ఆహారం కోసం అడవంతా తిరుగుతూ ఉంటే దానికి ఒక చోట మాంసం ముక్క కనబడింది. ఆహా, మంచి మాంసం ముక్క దొరికింది, కడుపు నిండా తిందాం అనుకుని ఆ మాంసం ముక్క తీసుకుని ఒక చెట్టు మీద ప్రశాంతంగా కూర్చుంది. ఇంతలో ఆ దారి నుంచి ఒక జిత్తుల మారి నక్క వచ్చింది. కాకి నోట్లో ఉన్న మాంసం ముక్కని చూడగానే ఆ జిత్తుల మారి నక్కకి నోరూరింది. ఆహా, ఆ మాంసం చూస్తుంటే లాలాజలం ఊరుతుంది. ఆ ముక్కని చూస్తుంటే మళ్ళీ ఆకలేస్తుంది. ఓ కాకి మిత్రమా, ఎలా ఉన్నావ్ అని మామూలుగా అడిగింది. కాకి నోట్లో మాంసం ముక్క ఉండడం వల్ల కాకి దానికి సమాధానం చెప్పలేదు. నక్క ఇంకసేపు ఆలోచించి, ఉదయాన్నే నీ ముఖం చూశాను కదా, నాకు చాలా సంతోషంగా ఉంది అని కాకి బలహీనతైన పొగడ్తల అస్త్రం తీసింది. కాకికి ఆ పొగడ్త నచ్చి నవ్వింది. కాని నోరు తెరిస్తే మాంసం ముక్క కింద పడుతుందని దానికి సమాధానమివ్వలేదు. నక్క చాలాసేపు ఆలోచించింది. కాకి అంత తేలిగ్గా లొంగెట్టులేదు, ఏం చేయాలి అని కాసేపు ఆలోచించి, కాకి మిత్రమా అని చాలా తీయగా పిలిచింది. కాకి నోట్లో మాంసం ముక్కతో కిందికి చూసింది. ఈ అడవిలో నీ గొంతు కంటే సుందరమైనది ఏదీ లేదు. అందరూ కోయిల గొంతు బాగుంది అంటారు, కాని నేను బల్లగుద్ది చెప్పగలను, నీ గొంతు కంటే కోయిల గొంతు బావుండదు. ఏది ఒకసారి పాట పాడు, నీ పాట విని నేను వెళ్ళిపోతాను అని పొగడడం మొదలుపెట్టింది. ఆ పొగడ్తలు నచ్చి కాకి నోరు తెరిచి పాట పాడడం మొదలుపెట్టింది. కాకి నోరు తెరవగానే ఆ మాంసం ముక్క కింద పడింది. కింద పడగానే ఆ ముక్కని నక్క నోటు కరుచుకుని పారిపోయింది. నక్క చేసిన పనికి కాకి ఆశ్చర్యపోయింది. ఓ జిత్తుల మారి నక్క, ఎంత పని చేశావే, నిన్ను నమ్మడం నాది తప్పు అని మనసులో అనుకుని తరువాత ఆలోచించడం మొదలుపెట్టింది. అయినా కోయిల కంటే నా గొంతు బాగుండడమేంటి? నేను పొగడ్తల వల్ల ఎంత కళ్ళు మూసుకుని పోయానో నా మిత్రుడు కుందేలు చెప్తూనే ఉంది. నేనే సరిగ్గా అర్థం చేసుకోలేదు. పొగడ్తలకి బానిస అవ్వడం మానేయాలి.
అని నిర్ణయించుకుంది. ఆ తర్వాత కుందేలు దగ్గరికి వెళ్ళింది. నేస్తమా, నన్ను క్షమించు. నువ్వు చెప్పింది నిజమే. పొగడ్తలకి లొంగిపోయే నా గుణాన్ని మిగతా జంతువులు ఎలా వాడుకుంటున్నారో అర్థమైంది. ఇక నుంచి నేను నా పద్ధతి మార్చుకుంటాను. నన్ను క్షమించు అని చెప్పింది. ఇక ఆ తర్వాత నుంచి కాకి పొగడ్తలకి పొంగిపోకుండా కుందేలు లాంటి నిజాయితీ స్నేహితులతో స్నేహం చేస్తూ ఆనందంగా జీవించడం మొదలుపెట్టింది.
ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.